మేము గోదారోళ్ళమండి, ఆయ్ మేము గోదారోళ్ళమండి.
హనుమంతుడికి చిరంజీవిత్వం శ్రీరాముని ఆశీర్వాదం ఎందుకు? హనుమంతుడు అంటే భక్తికి ప్రతీక. ఆయన సేవ, భక్తి, నిష్ఠ, ధైర్యం ఇవన్నీ శ్రీరామునిపై అంకితమైనవే. హనుమంతుడు రాముని కోసం జీవితాన్ని అర్పించాడు. రాముని గురించి విన్నప్పటినుంచి ఆయన సేవ చేయడమే తన ధ్యేయంగా మార్చుకున్నాడు. తన స్వప్రయోజనాలు పక్కన పెట్టి రాముని పని, రాముని ధర్మం కోసం తన శక్తి, శరీరం, జీవితం అంతా అంకితం చేశాడు. రామాయణ కథలో హనుమంతుడు ఎన్నో విపత్కర పరిస్థితుల్లో రాముని పక్కన నిలబడ్డాడు. సీతమ్మను లంకలో వెతకడం, సముద్రం దాటి దూకడం, రామసేతు నిర్మాణం, యుద్ధంలో సహాయం, ప్రతి అడుగులోనూ హనుమంతుడి పాత్ర చాలా గొప్పది. రామునిపై హనుమంతుడి భక్తి. హనుమంతుడికి రాముడు దేవుడే కాదు, ఆయనకు ప్రాణం. రాముడు ఉన్నచోటే తనకు జీవితం. రాముని పేరు, రాముని ఆశయం, రాముని ధర్మమే తన ధ్యేయం. ఆయన ఒక్క మాట కోసం హనుమంతుడు అగ్నిలోకి వెళ్లడానికి కూడా సిద్ధంగా ఉంటాడు. హనుమంతుడి భక్తిలో అసలు స్వార్థం లేదు. తాను ఏమీ ఆశించడు. రాముని ఆనందం కోసమే బ్రతికే జీవి. ఈ విధమైన భక్తి చాలా అరుదైనది. అందుకే శ్రీరాముడు ఆయనపై అపారమైన ప్రేమ చూపించాడు. రామపట్టాభిషేకం తర్వాత ఇచ్చిన వరం. శ్రీరాముని విజయానంతరం అయోధ్యలో పట్టాభిషేకం జరుగుతుంది. ఆ వేళ రాముడు తన సమీప భక్తులకు ఆశీర్వాదాలు, వరాలు ఇస్తాడు. ప్రతి ఒక్కరూ తమకు ఇష్టమైన వరాన్ని అడుగుతారు. లక్ష్మణుడు, సీతమ్మ, సుగ్రీవుడు, విభీషణుడు మొదలైనవారు. హనుమంతుడిని రాముడు అడుగుతాడు, హనుమంతా, నీవు నాకోసం ఎంతో సేవ చేశావు. నీవు ఏది కోరుకుంటావో చెప్పు. హనుమంతుడు వినయంగా నమస్కరిస్తూ ఇలా అంటాడు, ప్రభూ, నాకు మీ సేవ చేయడమే స్వర్గం. మీ పేరు నాలో ఎప్పటికీ ఉండాలి. మీరు ఉన్నచోట నేను ఉండాలి. మీ కథ ఎక్కడ చెప్పబడితే అక్కడ నేను వినడానికి ఉండాలి. నాకు మరణం అవసరం లేదు. మీ సేవలో ఎప్పటికీ జీవించాలనుంది. ఈ మాటలు విని శ్రీరాముడు ఎంతో ఆనందపడతాడు. ఆయన హనుమంతుడికి గొప్ప వరం ఇస్తాడు. హనుమంతా, నీవు ఈ భూమిమీద చిరంజీవిగా జీవించు. నా నామస్మరణ నీ శ్వాసలో ఎప్పటికీ ఉండాలి. నీవు ఎక్కడ నా కథ చెప్పబడుతుందో అక్కడ నీవు ఉండాలి. నీవు భక్తుల కోసం రక్షణగా నిలిచే దేవతవు.
చిరంజీవి అంటే ఏమిటి? చిరంజీవి అంటే శరీరంతో కాలానుగుణంగా మారవచ్చు, కాని ఆ జీవాత్మ ధర్మకార్యానికి భూమిమీద ఉండేలా ఉంటుంది. హనుమంతుడు ఈ భూమిలో ఇప్పటికీ ఉన్నాడనే నమ్మకం హిందువుల్లో ఉంది. ఆయన్ను హిమాలయాల్లో తపస్సు చేస్తున్నారనే విశ్వాసం ఉంది. అంతేకాదు, ప్రతి రామకథ జరిగే చోట హనుమంతుడి పిలుపు వినిపిస్తుందన్న భావన కూడా ఉంది. హనుమంతుడి చిరంజీవిత్వ ప్రయోజనం. హనుమంతుడి చిరంజీవిత్వం కారణంగా రామనామం భూమిమీద ఎప్పటికీ నిలిచింది. రామాయణం అన్ని కాలాల్లో పాఠాలుగా నిలుస్తోంది. భక్తులకు ఆశ్రయం లభిస్తోంది. ధర్మం కొనసాగుతోంది. భయాలను తొలగించే దేవుడిగా హనుమంతుడు నిలిచాడు. ముగింపు. హనుమంతుడి నిష్కల్మష భక్తికి, త్యాగానికి శ్రీరాముడు ఇచ్చిన చిహ్నం చిరంజీవిత్వం. ఇది ఒక గొప్ప భక్తుడు పొందిన అపురూప వరం. ఈ వరం ద్వారా హనుమంతుడు కేవలం దేవుడే కాకుండా ధర్మాన్ని కాపాడే శక్తిగా మారాడు. జై శ్రీరామ్, జై హనుమాన్.